నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. తెల్ల బంగారం కంగు తినిపిస్తోంది. తాహతకు మించిన పెట్టుబడులతో పంట పండించి దిగుబడి కళ్లజూస్తోన్న సమయంలో సాగుదారుల గుండె బరువెక్కుతోంది. ఎంత ధర వస్తుందో అనే ఆందోళన కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇంతలో కొత్త కష్టంగా విద్యుత్ సంక్షోభం పత్తి ఆధారిత మిల్లులను పుట్టిముంచుతోంది. పెరిగిపోతున్న ఆర్థిక భారం తట్టుకోలేకపోతున్న మిల్లుల యజమానులు గత్యంతరం లేని పరిస్థితుల్లో ఉన్నామంటూ నవంబర్ ఐదో తేదీ నుంచి నిరవధికంగా మూసివేస్తామని సర్కారు ముందు సమ్మె సైరన్ మోగించారు. విద్యుత్ పరిస్థితి మెరుగుపడితే తప్ప తామేమీ చేయలేమని చేతులెత్తేస్తున్నారు. అనివార్యంగా మార్కెట్లోకి వస్తున్న కొత్త పత్తి కొనుగోలు చేస్తున్న సీసీఐ తమ నిబంధనల గిరి నుంచి బయటకు రాలేకపోతోంది. ఏతావాత పత్తి రైతులు సహా ఆ పంట ఆధారిత మిల్లులపై కష్టనష్టాలు అధికంగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వం సత్వరం కళ్లు తెరవాలనే ప్రమాద ఘంటిక మోగిస్తున్నాయి.
రాష్ట్రంలో పత్తి సీజన్ ప్రారంభమైంది. తెలంగాణ జిల్లాలతో పాటు కోస్తాంధ్రలోని గుంటూరు జిల్లా లాంటి పత్తి పండించే ప్రాంతాల నుంచి కొత్త పంట మార్కెట్లోకి ప్రవేశిస్తోంది. నవంబర్ రెండో వారం నుంచి పత్తి రాక ఉధృతం కాబోతోంది. ఇప్పుడు జరిపిన కొనుగోళ్లలో రైతులకు దక్కుతోంది కనీస మద్దతు ధర కంటే తక్కువ మొత్తమే. అందుకే ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భారత పత్తి సంస్థ సీసీఐ కనీస మద్దతు ధరకు కొనుగోళ్లు చేయాలని సంకల్పించింది. పత్తి వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నందున వారి నుంచి ఎక్కువ మొత్తం రైతుకు దక్కే పరిస్థితి కనిపించడం లేదు. అనివార్యంగా ఈసారి సీసీఐదే కొనుగోళ్లలో కీలక భూమిక కాబోతోంది. ఇప్పటికే ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో కొనుగోలు ప్రక్రియను లాంఛనంగా ప్రారంభించింది. ఇక్కడ జరుగుతున్న తతంగంపై రైతులు మండిపడుతున్నారు.
ఎనిమిది వేలు అమ్మింది పత్తి. నాలుగు పోర్షన్లు ఇప్పుడు పదిహేను వందల మందు అయినా కానీ మూడు వేలు
పత్తి గింజలు అప్పుడు గోసే, మందు బత్తాల గోసే, పత్తి అమ్ముకుంటానికి గోసే. ఏమిటికి మేము రైతు బతికి కరెంట్ ఇస్తాను, ఒక గంట కరెంట్ ఇస్తాను. ఎట్లా పండుతుంది పత్తి? మేము ఎంత కష్టపడతాను, మేము ఎంత అవతారం ఎత్తుతాను. పత్తికి ఐదు వేలు ఉండాలి ధర. ఐదు వేలు ఉన్నా మాకు గిట్టుబాటు లేదు. ఒక్క బత్తకు రెండు వేలు, ఒక్క బత్తకు రెండు వేలు పెట్టి తెచ్చినాం పత్తి గింజలప్పుడు. ఎక్కడెక్కడ లైన్లు కట్టి ఎక్కడో ఆ ఊరికాడు ఉన్నదంటే ఈ ఊరికాడు ఉన్నదంటే మహారాష్ట్రం అట, మహారాష్ట్రం పోయి తెచ్చినాం. ఈ పత్తికి మాకేమున్నది? ఒక్క ఒక్క కూలి మనిషికి వంద రూపాయలు. నీళ్ళు కడదంటే కరెంట్ ఉండదు. ఇట్లా నాను మీ రాజకీయాలు మునిగిపోను. ఏమన్నా రాజకీయం చేసేటోడు రైతులు ముంచే రాజకీయం అది.
డీజిల్ ధర పెరుగుతుంది, పెట్రోల్ ధర పెరుగుతుంది. ఆసాం పండించిన దానికి ఏం గిట్టుబాటు ధర లేదు. ఈ శాతగాని రాజకీయం చేసేదానికన్నా సప్పుడేక రాయనం పెట్టి ఎవరింట్లో వాడు ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది మాకు.
వివిధ యార్డుల్లోనూ పత్తి కొనుగోలు కోసం సీసీఐ డెబ్బై ఆరు ప్రత్యేక కేంద్రాల ఏర్పాటు చర్యలు చేపడుతోంది. పత్తి కొనుగోలు చేసేటప్పుడు సీసీఐ అనేక ప్రమాణాలు పాటిస్తుంది. ఆ ప్రకారం పత్తిలో తేమ ఎనిమిది నుంచి పన్నెండు శాతం మాత్రమే ఉండాలి. ఎనిమిది శాతం ఉంటే పూర్తి మద్దతు ధరైన మూడు వేల తొమ్మిది వందల రూపాయలను చెల్లిస్తుంది. అంతకంటే ఏమాత్రం ఎక్కువ ఉన్నా ప్రతి ఒక శాతానికి ముప్పై తొమ్మిది రూపాయల చొప్పున కోత విధిస్తుంది. పన్నెండు శాతానికి మించి తేమ ఉంటే సీసీఐ కొనుగోలు చేయదు. దూది పింజ పొడవు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు నుంచి ముప్పై పాయింట్ ఐదు మిల్లీమీటర్లు ఉండాలి. అంతకంటే తగ్గితే ధర తగ్గుతుంది. పత్తి ముతకగా ఉండాలి. ఫైన్నెస్ ను మైక్రోనేర్లో కొలుస్తారు. మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు పాయింట్ మూడు మైక్రోనేర్లు ఉండాలి. ఈ లెక్కలు సాధారణ రైతులకు తెలియవు. అడపాదడపా వానలు పడుతున్నందున తేమ శాతం పత్తిలో ఎక్కువే ఉంటోంది. విక్రయించాల్సిన పత్తిని రైతులు సీసీఐ కేంద్రాల వద్దకు సొంత రవాణా ఖర్చులతో తీసుకెళ్లాలి. బీటీ విత్తనాల ప్రభావంతో ఒకేసారి పత్తి పంట చేతికి వస్తోంది. అలాంటప్పుడు అందరూ రైతులు ఒక్కసారి పంటను అమ్ముకోవాలని భావిస్తే కొనుగోలు చేయటం సీసీఐకి సైతం కష్టమే. ప్రకృతి ప్రకోపం నుంచి తప్పించుకున్న పత్తి రైతుకు ఇక్కడి నుంచి కష్టాలు ప్రారంభమవుతున్నాయి.
నా పత్తికి మంచి బాగా ఇమ్ముని ఎలాంటి పత్తి ఉన్నారు సార్? ముప్పై ఎనిమిది ఇరవై నాలుగు డై చూపిస్తాను, నలభై ఐదు బస్తాలు. నేను ఏమైనా వ్యాపారస్తుని కాదు, రైతు, అన్ని విధాల పట్టాలు చూపిస్తా సార్. ముప్పై ఐదు చూపిస్తారా?
రైతు కాదని మేము అంటలేదు, మాకు కావాల్సిన మాయిశ్చర్.
ఇక్కడ వచ్చి పత్తి ఎలా తెలిసాక పత్తి ఎట్ట పండిస్తున్నారు దాన్ని ఎలా తెలిసాక.
ఒకేసారి పత్తి వచ్చినప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీల నుంచి టోకెన్లు జారీ చేయించి ఓ క్రమ పద్ధతిలో కొనుగోలుకు సహకరించాల్సిందిగా జిల్లా యంత్రాంగాలను కోరే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈసారి మన రాష్ట్రంలో పండించే పొడుగు గింజ పత్తికి కనీస మద్దతు ధర క్వింటాలకు మూడు వేల తొమ్మిది వందల రూపాయలు ప్రకటించింది. అయితే ప్రస్తుతం మార్కెట్లో నాణ్యమైన పత్తికి మూడున్నర వేల రూపాయల లోపే ధర లభిస్తోంది. తేమ ఎక్కువగా ఉంటే ఆ పత్తిని మూడు వేల రెండు వందల రూపాయలు చెల్లించి కొనుగోలు చేస్తోంది. ఇప్పట్లో ధరలు పెరిగే సూచనలు కనిపించడం లేదు.
ఇక్కడ మొత్తం సీసీఐలు వ్యాపారస్తులు అందరూ కుమ్మక్కయ్యి వాళ్ళు మాట్లాడుకొని మళ్ళీ తర్వాత ఇక్కడికి వచ్చి జనాన్ని పిచ్చోని చేసి ఏం లేకుండా ఇలా ఈరే కట్ట పన్నెండు వందలు అయింది. పన్నెండు వందలు పన్నెండు వందలు రెండు మంది కట్టలు అయితే మూడు రెండు మంది కట్టలు అయితే మూడు వేలు అవుతున్నాయి. ఇక్కడ వచ్చేసరికి కెంటా పత్తి మామూలుగా మూడు వేల ఐదు వందలు తొమ్మిది వందలు నాలుగు వేలే ఉంటుంది. అంటే రెండు కట్టల మందమే ఉందన్నమాట. అట్లాంటప్పుడు ఎట్లా గిట్టుబాటు అయింది ఏందని చెప్పేసి కూడా గవర్నమెంట్ ఆలోచించాలి.
ఐదు వేల రూపాయలు ఉంటే మా పైసలు మాకు వస్తాయి. కానీ ఈ మూడు వేలు మూడు వేలన్నర ఉంటే మిగతా ఎకరానికి నాలుగు క్వింటాలైనా ఐదు క్వింటాలైనా కూడా పది ఎకరాలు పెడితే యాభై అరవై వేలు మేము లాసే.
కూలీలకు అయితున్నాయి.
కూలీలకి అయితానాయి, మాకు రూపాయలు మిగలడం లేదు. ఇది నా ఒక్కని గోల కాదు.
రాష్ట్రంలో ఈ ఏడాది సుమారు యాభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఎకరాల్లో పత్తి పంట వేశారు. తొలుత వర్షాభావం, ఆ తర్వాత అధిక వర్షాలు, మళ్లీ సాగునీటి సమస్యలు రైతును వెంటాడాయి. అయినా ఈ ఏడాది కోటి ఆరు లక్షల బేళ్ల వరకు దిగుబడి రావచ్చని ప్రభుత్వం, పరిశ్రమ అంచనాలు వేస్తున్నాయి. ఆరు నెలల నుంచి తీవ్రమైన విద్యుత్ కోతలతో దూది, దారం మిల్లులు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయాయి. ఆ సెగ ఇప్పుడు జిన్నింగ్ పరిశ్రమను తగిలింది. గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువగా జిన్నింగ్ పరిశ్రమలు ఉన్నాయి. వారంలో మూడు రోజుల పాటు పూర్తిగా విద్యుత్ కోత ఉంటోంది. రోజు సాయంత్రం ఆరున్నర గంటల నుంచి రాత్రి పదిన్నర గంటల వరకు కోత అమలవుతోంది. గ్రిడ్ రక్షణ నిమిత్తం అత్యవసర కోతలు విధిస్తున్నారు. ఇలా అన్నీ కలిపితే వారంలో ఐదు రోజులు విద్యుత్ ఉండటం లేదు.
ఇస్తే గవర్నమెంట్ ఇస్తే తొమ్మిది రూపాయల వరకు కూడా కొంటాం మేము కరెంట్.
అంటే కరెంటు రైతుకి రైతు దగ్గర నుంచి పత్తి అంత
రైతు దగ్గర నుంచి పత్తి కూడా మద్దతు రేటు కొంటాం, ఇబ్బంది లేదు. కరెంటు లేని పరిస్థితులు మేము చేసేది ఏముంది, అంతా మూతలు వేసుకోవడం, అందరూ గుల్లైపోవడం, నష్టపోవడం.
ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఉందా?
ఎప్పుడు ఈ చరిత్రలో లేదండి.
రైతుకు నాలుగు వేల ఐదు వందలు కాదు ఐదు వేలు ఇచ్చినా ఇవాళ రైతు రైతు బాధ రైతుకు ఉంది, మా బాధలు మాకుండే ఉన్న పరిస్థితులు అవి ఉన్న మా మార్కెట్లో. మాకైతే కరెంట్ ఇస్తేనండి ఈ వ్యవస్థ బాగుంటేనే కానీ పై వ్యవస్థ బాగుండే వాళ్ళు బాగుంటే నాకు అంత బాగుండేది.
సీసీఐ పత్తి కొనుగోలు చేసినా విద్యుత్ ఉండి ప్రాసెసింగ్ అయితే తప్ప ఫలితం ఉండదు. సీసీఐ నిబంధన ప్రకారం పదిహేను రోజుల జిన్నింగ్ సామర్థ్యం కంటే ఎక్కువ పత్తి ఉంటే పత్తి కొనుగోలు నిలిపివేస్తుంది. ఈ పరిస్థితుల్లో నిరంతర విద్యుత్ లేకుంటే జిన్నింగ్ సామర్థ్యం తగ్గి పత్తి ధరలు పడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే నవంబర్ ఐదో తేదీ నుంచి నిరవధికంగా మిల్లులు మూసివేయాలని నిర్ణయించింది.
రెండు రోజులు తప్ప ఐదు రోజులు పవర్ ఉండట్లేదు. నలభై ఎనిమిది గంటలు కూడా గగనం అవుతా ఉంది. సౌత్లో కూడా గ్రిడ్ సరిపోయినంత లేదు. ఆ గ్రిడ్ని ముందే మనం బుక్ చేసుకోవాలి లైన్ని. ఆ విషయంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతా ఉంది. ఉన్న లైన్స్ని తమిళనాడు ముందుగానే బుక్ చేసుకుంటా ఉంది. ఈ విధానం ఉంటే కార్మికులు ఎట్లా పనిచేస్తారు? మేము వారికి జీతాలు ఎట్లా ఇవ్వాలి?
టెక్నాలజీ మోడర్న్ డెవలప్ చేసిన మిల్లులు ఉన్నాయి. వీటి సామర్థ్యం ఇప్పుడున్న కోతలు వాళ్ళు ఇచ్చిన పర్సంటేజ్ ప్రకారం మేము వాడితే ఇరవై శాతం మాత్రమే మేము దాని సామర్థ్యాన్ని వినియోగించుకోగలం. అలాగే మా పరిశ్రమను ఇరవై శాతం సామర్థ్యం వినియోగించుకునే దానికన్నా అది మూత వేయటమే కరెక్ట్ అని మేము నిర్ణయించుకొని మాకు ఏదే గత్యంతరం లేని పరిస్థితుల్లో రేపు ఐదో తారీఖున మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మన దేశం నుంచి ప్రధాన పత్తి చైనాకు ఎగుమతి అవుతోంది. అందుకే భారత పత్తి మార్కెట్ తరచూ చైనా వైపు చూస్తుంటుంది. ఏటా సుమారు యాభై నుంచి అరవై లక్షల బేళ్లు ఆ దేశానికి ఎగుమతి అవుతాయి. చైనా ఇంతవరకు ఆ దేశంలో పత్తి దిగుమతి విధానం ప్రకటించలేదు. ఇప్పుడు పత్తి దిగుమతులపై ఆ దేశం వైఖరి ఏమిటన్నది అంతుపట్టడం లేదు. చైనా తీసుకునే నిర్ణయంపైన దేశంలోని పత్తి ధరలు ప్రభావితం కాబోతున్నాయి. డాలర్ విలువ తగ్గటం, రూపాయి బలపడటంతో అంతర్జాతీయంగా పత్తి ధరలు మనకంటే బాగా పడిపోయాయి. ఈసారి దేశం నుంచి డెబ్బై లక్షల బేళ్లకు మించి పత్తి ఎగుమతయ్యే అవకాశం ఉండకపోవచ్చన్నది ఓ అంచనా.
ఈ విద్యుత్ కొరత ఒకటి, ఈ రేట్లు ఇంటర్నేషనల్ మార్కెట్ చాలా తక్కువగా ఉంటానా ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నారు. మరి గవర్నమెంట్ ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో కూడా పత్తి ధరలు బాగా పడిపోయినప్పుడు సీసీఐ సుమారు ముప్పై ఐదు లక్షల బెళ్ల పత్తి కొనుగోళ్లు చేసింది. మళ్లీ ఈసారి అలాంటి పరిస్థితి పునరావృతమవుతోంది. సీసీఐ జరిపే కొనుగోళ్ల వెనుక అనేక నిబంధనలు ముందరకాళ్లకు బంధం వేస్తున్నాయి. పత్తిలో తేమ, నాణ్యత తదితర విషయాల్లో సీసీఐ చాలా ఖచ్చితంగా ఉంటుంది.
పంట బాగా పండింది బాగుంటుంది అనుకునే వరకు మరి చూస్తే కరెంటు పరిస్థితి బాగాలేదు. ఇవాళ కరెంటు ఈ రకంగా ఉంటేనేంటంటే మరి బ్యాంకులకు డబ్బులు పట్టే పరిస్థితి కాదు, కాటన్ వాళ్ళు మరి నిలబడే పరిస్థితి కాదు. కనుక ఏంటంటే మరి ఇప్పుడు కూడా మేము ఏంటంటే అవసరమైతే మేము ఎంతైనా మీకు డబ్బులు కడతాము, మాకు కరెంటు ఇవ్వండి, మీరు మిల్లులు ఆడకపోతే ఇబ్బంది పడతారు. సీసీ వస్తుంది, సీసీ కూడా ఏం చేయలేదు కదండి, కరెంటు లేకపోతే సీసీ కూడా ఏం చేయలేదు.
పోటీగా ఉండి ఒకదాని తర్వాత ఒకటి జిన్నింగ్ అయిపోతుంటే రైతుల దగ్గరికి వెళ్ళి మేము కూడా పర్చేజ్ చేసి తర్వాత మా దగ్గర ఉన్న ప్రోడక్ట్ని సేల్ చేసుకుని రొటేషన్ పద్ధతిలో కొద్దిగా గొప్ప రూపాయి లాభం రైతుకు రావడానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు అసలు ఆ ఛాన్స్ కనపడట్లేదండి. ఈ స్టాకులు పెరిగిపోవడం వలన మరి తక్కువ రేటుకి వెళ్తుందో లేకపోతే అసలు ఎలా పోతుందో ఇండస్ట్రీ అనేది అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితిలోనే ఉన్నామండి ప్రస్తుతానికి.
విద్యుత్ లేకపోతే పత్తి కొనుగోలు చేయటం కష్టతరమని ఇప్పటికే రాష్ట్ర సర్కార్కి సీసీఐ మొరపెట్టుకుంది. అయితే ప్రభుత్వం నుంచి ఇంకా స్పందన రాలేదు. ఇదే సమయంలో పత్తి పరిశ్రమ యజమానులు అల్టిమేటం ఇవ్వటంతో పత్తి పరిశ్రమ రైతుల మనుగడ సందిగ్ధంలో పడింది. ఇలాంటి పరిస్థితుల్లో పత్తి మిల్లులను విద్యుత్ కోతల ఇబ్బంది నుంచి ప్రభుత్వం ఎలా గట్టెక్కిస్తుందన్నది సందేహాస్పదంగా మారింది. ఇప్పటి వరకు ఈ విషయంలో ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి సహా సంబంధిత మంత్రుల నుంచి స్పష్టమైన ప్రకటనలు లేవు. ఉన్నతాధికారులు చర్చించినా విద్యుత్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో లేరు. పత్తి రైతులు, మిల్లులు ఎలా ఈ పద్మవ్యూహం నుంచి బయటపడతాయన్నది అయోమయంగా ఉంది.